వైసీపీ హయాంలో ఉద్యోగ ఉపాధి కల్పనలో కాకుండా సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు ఎలా పెట్టాలి అన్న అంశంపైనే శిక్షణ ఇచ్చారని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి ఆరోపించారు. 2014-19 మధ్య ITDAలో గిరిజనులకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇచ్చేందుకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో గిరిజన ప్రాంతాల అరకు కాఫీని ప్రోత్సహించకుండా గంజాయిని ప్రోత్సహించారని మంత్రి ఆక్షేపించారు. ITDAలో స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో శిక్షణ పొందిన గిరిజనులకు భోజనం అందించిన డ్వాక్రా గ్రూపులకు బిల్లులు చెల్లించలేదని, దీనిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ శాసన సభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు కోరారు.
గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకి డెవలప్మెంట్ అవ్వాలనే ఉద్దేశంతో Andhra Pradesh State Skill Development Corporation వారు పిఓ ఐటీడీఏ పాడేరుకి డిఫరెంట్ పిఓస్కి కూడా వాళ్ళని డెవలప్ చేయండి, ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు అధ్యక్ష. ఈ ఆర్డర్స్ ఇచ్చింది 9th January 2019లో ఇచ్చారు అధ్యక్ష. ఇచ్చిన తర్వాత వీళ్ళు డైరెక్ట్ గా భోజనాలు ఇవన్నీ పెట్టాలి కాబట్టి different agencies self help groups కి ఇవ్వటం జరిగింది అధ్యక్ష. గ్రూప్స్ అందరూ కూడా పాపము ఆఖరికి కోవిడ్ టైంలో కూడా భోజనాలు పెట్టారు అధ్యక్ష. భోజనాలు పెట్టిన వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే పాపం వాళ్ళు అప్పులు చేసి వచ్చి మా ఆఫీస్కి వచ్చి ఏడుపులు అధ్యక్ష. I'm telling you really. దయచేసి మంత్రివర్యులను కోరేది, భోజనాలు పెట్టిన వాళ్ళకి డబ్బు వచ్చేటట్టు చేయవలసిందిగా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష.
19వ సంవత్సరం వరకు అయితే మాత్రం అన్నిటికీ పేమెంట్లు అయిపోయినాయి అధ్యక్ష. 19 నుండి 23 వరకు అసలు ట్రైనింగ్స్ ఇవ్వడమే గగనం అధ్యక్ష. పాడేరులో యువత ట్రైనింగ్స్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళడం వల్ల వాళ్ళు ఎంతో బాగుపడ్డారు అధ్యక్ష. గత 5 సంవత్సరాలుగా ఒక్క ఐటీడీఏ ఆఫీస్ కూడా పనిచేయలేదు అధ్యక్ష. అసలు ఐటీడీఏ ఆఫీస్ ఎక్కడుందో కూడా గిరిజనులకి తెలియనటువంటి ఒక మభ్యకరమైనటువంటి పరిస్థితిలో ఉంచారు అధ్యక్ష. వాళ్ళ ట్రైనింగ్స్ అన్ని మీకు తెలుసు అధ్యక్ష. మహిళల మీద ఎలాంటి పోస్టులు పెట్టాలి, ఎవరిని చంపాలి, ఏం చెయ్యాలి, ఎవరు పార్టీలోకి రాకపోతే వాళ్ళ మీద కేసులు ఎలా పెట్టాలి, ఈ రకమైన ట్రైనింగ్స్ కానీ ట్రైనింగ్స్ జరగలేదు అధ్యక్ష. లాస్ట్కి పాడేరులో కాఫీని ప్రోత్సహించలేదు అధ్యక్ష, గంజాయిని ప్రోత్సహించారు అధ్యక్ష.